హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటి అంటే సామర్థ్యం అనే కథ గురించి తెలుసుకుందాం. అనగనగనగనగనగనగా ఒక యువకుడు తన తండ్రితో కలిసి ఒకానొక ముఖ్యమైన పని మీద పక్క ఊరు వెళ్ళి అడవి మార్గం గుండా తిరిగి వస్తున్నాడు. చీకటి పడేలోపు ఊరికి చేరుకోవాలని ఇద్దరు వడివడిగా నడుస్తూ ఉంటే మార్గమధ్యంలో ఒక పెద్ద చెట్టు కొమ్మ విరిగి వారి దారికి అడ్డుగా పడి కనిపించింది. ఈ కొమ్మను నేను పక్కకు జరపగలనా నాన్నగారు అని దాని సైజు చూసి అనుమానంగా అడుగుతున్న కొడుకుతో తండ్రి, తప్పకుండా జరపగలవు, అందుకు నీ పూర్తి సామర్థ్యాన్ని నీవు ఉపయోగించవలసి ఉంటుంది అని నమ్మకంతో చెప్పాడు. సరే అంటూ ఆ అబ్బాయి ఉత్సాహంగా తన బలాన్నంతా ఉపయోగించి కొమ్మను ప్రక్కకు జరపడానికి ప్రయత్నించాడు. కానీ ఆ కొమ్మ ఒక్క అంగుళం కదిలితే ఒట్టు. అప్పుడు అబ్బాయి, నాన్నగారు ఇదేమిటి, నా శక్తినంతా ఉపయోగించినా ఇది కదలడం లేదు అంటూ చెమటలు కక్కుతున్న కొడుకుతో నీ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించు అన్నాడు తండ్రి తాపీగా. లాభం లేదు నాన్నగారు, ఇక దీనిని కదపడం నాకు శక్తికి మించిన పని, నా వల్ల కాదు అంటూ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి చతికిల పడిపోయిన కొడుకుతో నీ సామర్థ్యాన్ని నీవు ఇంకా ఉపయోగించలేదు కదా అంటున్న తండ్రి వైపు అమాయకంగా చూస్తాడు ఆ అబ్బాయి. కొడుకు భుజంపై చెయ్యి వేస్తూ, నా సహాయాన్ని అడగనే లేదు కదా అన్నాడు తండ్రి. ఒక పని పూర్తి చెయ్యడం మన శక్తికి మించింది అయినప్పుడు ఇతరుల సహాయం కోరాలి. సామర్థ్యం అంటే అదే. ఒక పనిని పూర్తి చెయ్యడం మన శక్తికి మించినది అయినప్పుడు ఇతరుల సహాయం కోరాలి. సామర్థ్యం అంటే అదే అంటూ ఇద్దరూ కలిసి సునాయాసంగా కొమ్మను పక్కకు జరిపి తమ దారిన తాము వెళ్ళిపోయారు. మనం గొప్ప లక్ష్యాన్ని ఎంచుకొని పని చేస్తున్నప్పుడు ఆ లక్ష్య సాధనకు కావలసిన శక్తియుక్తులు మన ఒక్కరిలో ఉండకపోవచ్చు.
అప్పుడు మన చుట్టూ ఉన్న వారిలో వాటిని గుర్తించి ఉపయోగించుకోవడంలో మన సామర్థ్యం తేటతెల్లమవుతుంది. ఇదే మరి పరస్పరాధారిత సహకార విజయ సూత్రం. ఇతరుల సహాయాన్ని కోరడం మన బలహీనత కాదు, అది మన తెలివికి నిదర్శనం అని తెలుసుకోవడమే విజ్ఞత. Okay friends, thank you, thank you, thank you.